హైదరాబాద్లోని పలు హోటల్స్, కేఫ్స్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేపట్టారు. తెల్లవారుజాము నుంచి తనిఖీలు ప్రారంభించిన అధికారులు గచ్చిబౌలిలోని వరలక్ష్మి టిఫిన్స్, మాదాపూర్లోని క్షత్రియ ఫుడ్స్, తుర్కయాంజల్లోని హోటల్ తులిప్ గ్రాండ్లో ఫుడ్ సేఫ్టీ నిబంధనలు పాటించట్లేదని గుర్తించారు. వరలక్ష్మి టిఫిన్స్ కిచెన్లో ఎలుకలు, బొద్దింకలు తిరుగుతున్నాయని అధికారులు తెలిపారు. కుకింగ్ ఆయిల్ని రిపీటెడ్గా వాడుతున్నట్లు గుర్తించారు. హోటల్ తులిప్ గ్రాండ్లో కుళ్ళిపోయిన చికెన్ వాడుతున్నట్లుగా గుర్తించారు అధికారులు. హైదరాబాద్ హైదరాబాద్లో ఫుడ్ సేఫ్టీ అధికారుల తనిఖీల్లో విస్తుపోయే విషయాలు వెలుగు చూశాయి. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ లహరి అందిస్తారు. లహరి, దాదాపుగా ఎన్ని హోటల్స్లో చెకింగ్ జరిగినట్లుగా మీ దగ్గర అప్డేట్స్ ఉన్నాయి? ఓవరాల్గా అధికారులు ఏం చెప్తున్నారు?
ఎస్ మురళి, రోజు రోజుకి అధికారుల తనిఖీలు ఎక్కువైపోతున్నాయని చెప్పుకోవచ్చు. ఎక్కడైతే ఫిర్యాదులు అందుతున్నాయో వాళ్ళకి అక్కడికి వెళ్లి ఆకస్మికంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఇటు జిహెచ్ఎంసీ అధికారులతో పాటు టాస్క్ ఫోర్స్ అధికారులు కూడా అక్కడికి వెళ్లి ఆకస్మికంగా విస్తుపోయే వాస్తవాలు కూడా వాళ్ళ కళ్ళెదుట ఉంటున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజు నిన్నటి నుంచి కూడా దాదాపుగా చాలా హోటల్స్ లో కూడా వాళ్ళు తనిఖీలు చేయడం జరిగింది. ఈ రోజు తెల్లవారుజాము నుంచి మామూలుగా ఫుడ్ సేఫ్టీ అధికారులు మధ్యాహ్నం నుంచి అట్లా తనిఖీలు చేస్తారు. ఒక్కోసారి ఆ కారణ రీతిన మార్నింగ్ టైంలో చేస్తారు. కానీ తెల్లవారుజాము నుంచే ఈ రోజు చాలా హోటల్స్ అలాగే కేఫ్స్ లో కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించడం జరిగింది. సో తెల్లవారుజాము నుంచే చాలా వరకు కూడా కొన్ని మూడు ఆ రెండు మూడు హోటల్స్ ఈ రోజే తనిఖీలు చేయడం జరిగింది. ఇటు గచ్చిబౌలి కావచ్చు, మాదాపూర్ కావచ్చు, తుర్కయంజల్ మూడు చోట్ల కూడా ఈ రోజు ఫుడ్ సేఫ్టీ అధికారులు అక్కడ ఎవరైతే హోటల్స్ కావచ్చు, కేఫ్స్ కావచ్చు, నిబంధనలు అంటే ఫుడ్ సేఫ్టీకి సంబంధించినటువంటి నిబంధనలు కావచ్చు, దానికి సంబంధించినటువంటి పేపర్స్ కూడా ఏవి కూడా పాటించట్లేదని అధికారులు తేల్చడం జరిగింది. అక్కడ వాళ్ళు అంటే గతంలో చూసుకోవచ్చు చాలా వరకు కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు అనేక చోట్ల కూడా పలు రెస్టారెంట్స్, హోటల్స్ లో కూడా తనిఖీలు నిర్వహించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి అపరిశుభ్రతమైనటువంటి వాతావరణాన్ని గుర్తించి అక్కడ శాంపిల్స్ కూడా తీసుకెళ్లడం జరిగింది. వాటికి ఫైన్స్ కూడా వేయడం జరిగింది. మళ్ళీ తర్వాత వాళ్ళు యథావిధిగా మళ్ళీ నీట్నెస్ అనేది పాటించడం జరిగింది. కొంతమంది మళ్ళీ అదే రీతిన మళ్ళీ కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. అదే రీతిలో ఇప్పుడు పలువురు స్థానికులు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. రోజుకు అనేకమైనటువంటి ఫిర్యాదులు కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులకు అందుతున్నాయి. అందులో భాగంగానే ఈ రోజు ఈ మూడు చోట్ల కూడా వాళ్ళు తనిఖీలు చేయడంలో భాగంగా అక్కడ అపరిశుభ్రతమైనటువంటి వాతావరణం చాలా రోజుల నుంచి కూడా దాదాపు సంవత్సరన్నర రెండు సంవత్సరాల నుంచి కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు అనేక చోట్ల కూడా తనిఖీలు నిర్వహిస్తున్నారు. చాలా మంది కూడా సింథటిక్ కలర్స్ వాడద్దు, అపరిశుభ్రతమైనటువంటి వాతావరణంలో మీరు వంటలు చేయొద్దు, ఆ ప్రజల ప్రాణాలే మనకు ముఖ్యం, ప్రజల ఆరోగ్యమే మన ముఖ్యం అని చెప్పేసి ఎన్నో సార్లు చెప్తున్నా కూడా అయినా తరచుగా వ్యాపారస్తులు మాత్రం తన తీరును మాత్రం మార్చుకోవట్లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉదయం నుంచి కూడా వాళ్ళు తనిఖీలు చేస్తున్నటువంటి ఈ మూడు చోట్ల కూడా చాలా వరకు అక్కడ కుకింగ్ ఆయిల్ రిపీటెడ్ గా వాడుతున్నట్లు, అలాగే కిచెన్ లో పూర్తిగా అపరిశుభ్రతమైనటువంటి వాతావరణం, అలాగే వాళ్ళు వర్కర్స్ ఎవరైతే ఉంటారో కిచెన్ లో పనిచేస్తున్నటువంటి వర్కర్స్ కూడా ఆ గుట్కాలు కావచ్చు, పాన్ మసాలా కావచ్చు, అవన్నీ కూడా నములుతున్నట్టు కూడా కనిపిస్తున్నట్టు కనిపిస్తున్నారని చెప్పేసి అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే వాటిని వాళ్ళ వాళ్ళు నమిలేస్తూ వాళ్ళు వంట చేస్తున్నప్పుడు కూడా వాటి తుంపర్లు కూడా అక్కడ పడే అవకాశం ఉంటుంది. సో వాటిని ఫ్రెష్ గా వడ్డించి ఇటు ఎవరైతే భోజన ప్రియులు ఉన్నారో వాళ్ళు తినడానికి వచ్చేటువంటి వాళ్ళకి నిజంగా అది ఊహించుకోవడానికి భయానకరంగా అనిపిస్తుందని చెప్పుకోవచ్చు. సో అలా హోటల్లో చాలా విస్తుపోయేటువంటి వాస్తవాలు కూడా అధికారులు గుర్తించడం జరిగింది. ఇటు దాదాపు కుళ్ళిపోయినటువంటి చికెన్ కావచ్చు, అటు వెజిటేబుల్స్ కావచ్చు, చాలా వరకు ఎక్స్పైరీ అయినటువంటి కొన్ని ఐటమ్స్ కూడా వాడుతున్నారని అధికారులు గుర్తించడం జరిగింది. ఉదాహరణకు అక్కడ మష్రూమ్స్ కావచ్చు, ఐస్ క్రీమ్స్ స్టోర్ చేసినటువంటి ఆ హోటల్ నిర్వాహకుల పైన కూడా కొంచెం సీరియస్ అవ్వడం కూడా జరిగింది. అయితే ఇటు వెజ్ కావచ్చు, నాన్ వెజ్ వంటకాలు కూడా పూర్తిగా సింథటిక్ కలర్స్, అంటే ఎంత మోతాదులో వాడాలో అంతే మోతాదులో వాడకుండా ఎక్కువగా అదనంగా వాడుతున్నట్టు కూడా అధికారులు గుర్తించడం జరిగి, మాక్సిమం సింథటిక్ కలర్సే అనారోగ్యకరం, అలాంటివి సింథటిక్ కలర్స్ లో ఓవర్ గా వాడుతున్నట్టు కూడా అధికారులు గుర్తించడం జరిగింది. సో మొత్తం మీద అక్కడ తుప్పు పట్టినటువంటి ఫ్రిడ్జ్ లో ఫ్రిడ్జ్ లో కావచ్చు, అక్కడ పూర్తిగా కిచెన్ పరిసరాల్లో కావచ్చు, పూర్తిగా అపరిశుభ్రతమైనటువంటి వాతావరణం అయితే గుర్తించడం జరిగింది. వాటినైతే ఆ యాక్షన్ తీసుకునే పనిలో అయితే అధికారులు ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇదే రీతిన నగరంలో ఎక్కడెక్కడైతే వాళ్ళకు ఫిర్యాదులు అందుతున్నాయో, ఎక్కడెక్కడైతే వాళ్ళు అపరిశుభ్రతమైనటువంటి వాతావరణాన్ని గుర్తించినటువంటి స్థానికులు వాళ్ళ కంప్లైంట్ ఇస్తున్నారు. అక్కడికి వెళ్ళి ఇలా ఫుడ్ సేఫ్టీ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేస్తున్నారు. వారిని ఆ అక్కడ హోటల్స్ కూడా సీజ్ చేసే పనిలో అయితే ఉన్నారు. అక్కడ శాంపిల్స్ కూడా మొత్తం కూడా తీసుకెళ్లడం జరిగింది. శాంపిల్స్ లో నిజంగా వాళ్ళు ఎప్పటి నుంచి ఇలా అపరిశుభ్రతమైనటువంటి వాతావరణంలో వాళ్ళు వంటలు చేస్తూ జనాలకు పెడుతున్నారనే విషయం మాత్రం వాళ్ళకు తెలుసు. దాన్ని బట్టి ఫైన్లు వేయడం, దాని తర్వాత ఇంకా ఎక్కువ వాళ్ళు వినకపోతే దాన్ని బట్టి యాక్షన్ కూడా తీసుకునే విషయం అయితే కనిపిస్తుంది.
ఎస్ లహరి, గతంలో కూడా గతంలో కూడా ఎస్ లహరి గతంలో కూడా చాలా వరకు తనిఖీలు చేసినటువంటి పరిస్థితి ఉంది. అప్పుడు కూడా చాలా వరకు కల్తీ ఆహారం కావచ్చు, ఇటువంటి ఘటనలే వెలుగు చూసినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత మళ్ళీ తనిఖీల్లో మళ్ళీ యథావిధిగా అదేవిధంగా రెస్టారెంట్లు ఫాలో అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. వారి మీద శాశ్వతంగా లైసెన్స్ రద్దు చేయడం కానీ లేకపోతే ఇటువంటివి చర్యలు ఏమైనా తీసుకునే అవకాశం ఉందా?
ఎస్ మురళి, ఒకవేళ రిపీటెడ్ గా అంటే వాళ్ళు అధికారులు అక్కడికి వెళ్ళిన తర్వాత పూర్తిగా అక్కడ వాతావరణాన్ని బట్టి అలాగే నిర్వాహకులను బట్టి వాళ్ళు తీరును మార్చుకోకపోతే ఖచ్చితంగా సీజ్ చేసి ఆ రద్దు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో కూడా రెండు మూడు హోటల్స్ పైన కూడా అలా రద్దు చేసినటువంటి పరిస్థితులు కూడా కనిపించాయి. సో మళ్ళీ అంటే గత కొద్ది రోజులు గ్యాప్ ఇచ్చారని చెప్పుకోవచ్చు ఫుడ్ సేఫ్టీ అధికారులు. ఎందుకంటే చాలా వరకు కూడా వందల సంఖ్యలో హైదరాబాద్ నగరంలో ఎక్కడెక్కడైతే ఎక్కువ కంప్లైంట్స్ వచ్చాయో పెద్ద పెద్ద హోటల్స్, రెస్టారెంట్స్ లో కూడా, అటు రెస్టారెంట్స్ హోటల్స్ లో కాకుండా స్ట్రీట్ వెండర్స్ పైన కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. చాలా వరకు కూడా మారారని చెప్పేసి కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు చెప్పడం జరిగింది. కొంతమేర శాంపిల్స్ తీసుకొని ఆ తర్వాత ఫైన్స్ వేయడం జరిగింది. ఫైన్స్ వేసిన తర్వాత మళ్ళీ రిపీటెడ్ గా చేయొద్దు అంటే తర్వాత వినడం జరిగింది. వ్యాపారస్తులు మళ్ళీ కొంచెం శుభ్రత వాతావరణంలో వాళ్ళు వడ్డించడం కూడా జరిగింది. కానీ కొంతమంది మాత్రం ఆ వ్యాపారస్తులు మాత్రం తన తీరును మార్చుకోకపోతే మాత్రం అక్కడ సీజ్ చేసి వాళ్ళని రద్దు చేసే అవకాశం కూడా చాలా వరకు కనిపిస్తుంది. అయితే మళ్ళీ గ్యాప్ తర్వాత అంటే కొద్ది రోజులు బాగానే ఉన్నారు, మళ్ళీ రిపీటెడ్ గా మళ్ళీ అదే కంటిన్యూ అవుతుందని చెప్పేసి మళ్ళీ ఫుడ్ సేఫ్టీ అధికారులు రంగంలోకి దిగడం జరిగింది. మళ్ళీ తమ తీరేంటి, అసలు తాము ఎందుకు మాట వినట్లేదు, అసలు ఇంత సీరియస్ అవుతున్నా కూడా వ్యాపారస్తులు ఎందుకు మారట్లేదు, ఎందుకు తన కంప్లైంట్స్ నిజమా కాదా అనే రీతిలో కూడా మళ్ళీ రంగంలోకి దిగి తన దూకుడు కూడా కొనసాగిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫుడ్ సేఫ్టీ అధికారులు తెల్లవారుజాము నుంచి తమ తీరును, తమ పనిని చూపిస్తున్నారంటే మనం అర్థం చేసుకోవచ్చు నగరంలో ఉన్నటువంటి ప్రజల ఆరోగ్యం పైన ఎంత దృష్టి పెట్టారనేది. సో ఇదే రీతిన ఇటు వ్యాపారస్తులు కూడా తమ వ్యాపార లాభం కోసం కాకుండా జనాల కోసం ఇటు తమ భోజనాన్ని పరిశుభ్రంగా అక్కడ పాటిస్తూ ఎక్స్పైర్ అయినటువంటి వస్తువులను కాకుండా కిచెన్ ని పరిశుభ్రంగా పాటిస్తూ, అలాగే తమ వస్తువులు ఏవైతే కిచెన్ ఐటమ్స్ ఉంటాయో వాటిని ఎక్స్పైరీ అయినటువంటివి కాకుండా ప్యూర్లీ వెజిటేబుల్స్ కావచ్చు, అన్ని ఫ్రెష్ ఐటమ్స్ తో వండితే ఇంకా చాలా బాగుంటుందని భావిస్తూ ప్రజలు కూడా భావిస్తున్నటువంటి సిచ్యువేషన్ మురళి.